Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పెసరపప్పు తోటకూర ఫ్రై. పెసరపప్పు తోటకూర కాంబినేషన్లో ఇలా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ సింపుల్ అండ్ టేస్టీ ఎంతో కమ్మనైన పెసరపప్పు తోటకూర ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ పెసరపప్పు తోటకూర ఫ్రై రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 5 మీడియం సైజ్ కట్టల తోటకూర తీసుకున్నానండి. దీంట్లో గడ్డి లాంటివి ఉంటాయి, అవన్నీ శుభ్రంగా ఏరి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తోటకూరనంతా తీసుకొని అందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడగండి. తోటకూరలో మట్టి ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పసిగడుగు నీళ్ళల్లో ఫస్ట్ తోటకూరని వేసి కడిగానండి. తర్వాత మంచి నీళ్ళతో 2 సార్లు శుభ్రంగా కడిగాను. ఇలా 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ కర్రీలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకుని అందులో 4 టీ స్పూన్ వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయండి. జీలకర్ర ఆవాలు చిటపట్లు ఆడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ 3 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక 3-4 పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా తరిగి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ రెడీ చేసుకునే ముందే ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. బండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన ఒక 3 మీడియం సైజ్ టమాటాలని వీలైనంత సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. ఇలా సాల్ట్ వేయడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా వడగట్టకుండా ఈ తోటకూరనంతా కూడా సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. తీసుకున్న 5 కట్టల తోటకూరని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్న తర్వాత కలపకుండా అలాగే ఉంచి మూత పెట్టుకోండి. తోటకూర కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకి క్వాంటిటీ చూస్తే ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ అది ఉడికిన తర్వాత కొంచెమే అవుతుందండి.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తోటకూర అంతా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఇలాగే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత 3/4 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే వేసాం కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండీపై ఇలా లోతుగా ఉన్న ప్లేట్ పెట్టుకొని దాని మీద నీళ్లు పోసి పెట్టాలి. ఆవిరికి తోటకూర అలాగే పెసరపప్పు అనేది బాగా ఫ్రై అయిపోతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం వేసాం కాబట్టి ఉప్పుని సరి చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే పెసరపప్పు తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రైలో ఒక్క చుక్క నీళ్లు పోయకుండా పెసరపప్పు సాఫ్ట్గా అలాగే ఆకుకూర కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ పెసరపప్పు తోటకూర ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.